నవ్వుల జల్లు. ఈరోజు జోకులేమిటో చూసేద్దామా మరి? Let's go. Judge: గుళ్ళో హుండీని ఎందుకు ఎత్తుకెళ్ళావు? దొంగ: దేవుడు కల్లో కనపడి ఏం వరం కావాలో కోరుకోమంటే హుండీ అడిగాను. ఆయన తథాస్తు అంటేనే పట్టుకెళ్ళాను సార్. చిట్టి: అమ్మా, మా టీచర్ పద్ధతేమీ నచ్చలేదు. సువర్ణ: ఎందుకమ్మా? చిట్టి: ఆమెమో పుస్తకం చూసి పాఠాలు చెప్తుందంట, మేమేమో చూడకుండా పరీక్షలు రాయాలంట. ఏమైనా న్యాయంగా ఉందా? రోగి: మతిమరుపు తగ్గటానికి మీరు ఇచ్చిన మందు బాగా పనిచేసింది. మరి కొన్నాళ్ళు అదే వాడమంటారా? డాక్టర్: తప్పక వాడాలి. ఎందుకంటే మీకు ఆ మందు ఇచ్చిన డాక్టర్ నేనే కాదు. పార్వతి: ఈరోజు మీరు మా ఇంటికొచ్చి పాట పాడాలి. సరోజ: ఎందుకు? పార్వతి: బంధువులొచ్చి వారమైంది. ఎలా పంపాలో తెలియట్లేదు. భర్త: సమస్యలన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టాయి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. భార్య: టీవీ సీరియల్ చూడండి. వాటి సమస్యలతో పోలిస్తే ఇవి చాలా చిన్నవే. గోపి: శ్రీను, ఎందుకు గుండు చేయించుకున్నావు? శ్రీను: నా మార్కులు చూసి మా నాన్న జుట్టు పట్టుకొని కొట్టకుండా ఉండడానికి. భార్య: మన బుడ్డోడు రూపాయి బిళ్ళ మింగేశాడు. డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదండి. భర్త: వద్దే, ఆయన 500 మింగుతాడు.